హలో అండి, రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ముందుగా K.B.N Agriculture YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ వీడియోలో మనం మిరప రేట్లు ఎలా ఉంటాయి, అసలు మిరప రేట్లు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉంటున్నాయి, చైనాకి మనకి సంబంధాలు ఎలా ఉన్నాయి, మిరప రేట్లు ఆశాజనకంగా కొద్ది కొద్దిగా పెరగడం జరుగుతుంది. ఇలాగే మిరప రేట్లు పెరగాలని ఆశిద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్తే మనం ఈరోజు ముఖ్యంగా రైతులు అడగడం ఏంటంటే, మిరపలో మూడవ స్ప్రే ఏం చేసుకోవాలి, మిరప పెట్టి 45 రోజుల వరకు కావస్తుంది. కొంతమంది అగ్రోమిన్ మ్యాక్స్ అండ్ తాజ్లాక్ స్ప్రే చేశారు, కొంతమంది ఫాస్మేట్ ఇథియాన్ స్ప్రే చేసి అండ్ సాఫ్ పౌడర్ స్ప్రే చేశారు. ఫస్ట్ రెండు డోసుల్లో మూడో స్ప్రే ఏం చేసుకోవాలి, మిరప అనేది ముడత ఎక్కువగా ఉంది, ఏం స్ప్రే చేసుకోవాలంటే ఈరోజు మనం బయోస్పార్క్ అండ్ ఎక్సోడస్ గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు స్ప్రే చేశాను, మీకు వీడియోలో కనిపిస్తున్న ఫోటోలో కనిపిస్తున్నట్టుగా మీరు ఎక్సోడస్ అండ్ బయోస్పార్క్ స్ప్రే చేస్తే మీకు రిజల్ట్ అనేది ఫస్ట్ దీంట్లో ఏముంటుందంటే, ఈ ఎక్సోడస్ బయోస్పార్క్లో ఇది ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. బయోస్పార్క్ అనేది వైట్ ఫ్లైస్ కానీ త్రిప్స్ కానీ ఏదైనా ఉన్నా మీకు క్లీన్ చేసేస్తుందండి. అలాగే మొక్క పెరుగుదలకి తోడ్పడుతుంది. మొక్కకి పురుగులు ఉన్న చిన్న చిన్న పురుగులు ఏదైనా ఉన్నా క్లీన్ చేసేస్తుంది. మొక్క న్యాచురల్గా గ్రో అవడానికి చాలా ఉపయోగపడుతుంది ఎక్సోడస్ అండ్ బయోస్పార్క్ అనేది. అలాగే మొక్కకి ప్లాంట్ ప్రొటెక్టర్గా పనిచేస్తుంది ఏదైనా న్యూట్రియన్స్ డిఫిషియన్సీ ఉన్నా. అలాగే మీకు మొన్న వర్షాల కారణంగా మొక్క అనేది అలాగే కుంగిపోయిందండి. కొన్ని చోట్ల నేను చూడడం జరుగుతుంది, కుంగిపోయింది. అలాంటి దాన్ని కూడా చిగురు గెనుపులు గెనుపులుగా వచ్చి ఒక మొక్క బలిష్టంగా రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఇది ఎక్సోడస్ అండ్ బయోస్పార్క్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. Thank you అండి. మీరు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర రావాలి అంటే దయచేసి K.B.N Agriculture YouTube ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.